ఘోరంగా సెట్ అయినాయి, ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
హిట్ వన్ బాగుందా, హిట్ టూ బాగుందా, ఏది బాగుంది మేడం?
ఆల్మోస్ట్ త్రీ బాగున్నాయి. ఇదైతే ఇంకా చంపేసింది మొత్తం cinema. Hit three hit four అయితే ఘోరంగా ఎక్స్పెక్ట్ చేయరు అసలు.
madam మేడం ఒక్క నిమిషం.
కిందికి నేను కిందికి
ఆ, ఓకే, మీరు కిందికి. మేడం ఒక్క- మేడం బీజిఎం ఎలా ఉంది మేడం?
ఫ్యామిలీతో చూడొచ్చు. హీరోయిన్ హీరో సూపర్ అసలు.
మేడం.
క్లైమాక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయరు. క్లైమాక్స్ అందరూ ఇట్లా నోరు పెట్టి కుర్చీ ఎక్కి కూర్చొని చూసిన ఇట్లా.
మేడం బీజిఎం ఎలా ఉంది మేడం? బీజిఎం
బీజం అయితే అమ్మా గూస్ బంప్స్ వచ్చినాయి నాకైతే. ఫైర్ అంతా కూడా ఉన్నది ఇంకా అంత డబుల్. నెక్స్ట్
మేడం
ఇప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ ఏమో ఇంత ముందు సినిమా చూసి nani చూసి వచ్చేది, ఇప్పుడు ఈ సినిమా
ఇది చూస్తే కూడా మస్తు అ- అట్లా ఏం అనుకోరు, మస్తు చూస్తారు, ఇష్టంగా చూస్తారు.
ప్యారడైజ్ కదా, దాంతో కూడా ఏమైనా ఫ్యామిలీ ఆడియన్స్ దూరం అవుతారేమో.
అట్లేం కాదు, అట్లా ఏం కాదు. నానికి ఎప్పుడు ఫ్యాన్స్ ఉంటారు, ఉంటారు, ఉంటారు అంతే.
ఏ జానర్ ఇష్టపడతారు?
ఆ?
ఏ జానర్ ఇష్టపడతారు?
అన్ని ఆల్మోస్ట్ అన్ని ఇష్టం ఆయన అంటే. ఇదైతే ఇంకా ఘోరం అసలు, చింపేసిండు బ్రో అందరిని అయితే. ఆ క్లైమాక్స్ లో ఉంటాయి కదా ఫైట్స్, మొత్తం అందరిని ఇట్లా నరికి వాడేస్తారు ఇట్లా ఇట్లా. Rating hundred out of out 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 unlimited infinite ఇచ్చేస్తా.
అన్యాయాన్ని ఇది చేయడానికి బాగుంది, చాలా చాలా బాగుంది.
క్యామియో రోల్స్ ఉన్నాయి మేడం. క్యామియో రోల్స్ వచ్చినాయి కదా, ఎలా అనిపించింది?
ఉందండి. బాగుంది, చాలా బాగుంది.
హిట్ వన్ బాగుంది, హిట్ టూ బాగుంది, హిట్ త్రీ బాగుంది.
ఇది హిట్ త్రీ అనే చెప్పొచ్చు. హిట్ త్రీ అనే బాగుంది.
అంటే కొంచెం లాగ్ ఉంది సెకండ్ హాఫ్ లో అంటున్నారు.
ఏం లేదు, చాలా బాగుంది.
లేదండి.
అండ్ ఒక రకంగా చెప్పండి, సిరీస్ అన్ని కవర్ చేసినట్టు కూడా ఉంది.
మొత్తం అంతా చూసేసినట్టు.
లాస్ట్ లో Suspense elements and interesting elements కూడా యాడ్ చేశారు. కామెడీ యాంగిల్ కూడా ఉంది, లైట్ గా రొమాంటిక్ యాంగిల్ కూడా ఉంది, అండ్ సెంటిమెంట్స్ ఉన్నాయి, యాక్షన్ ఉంది, అండ్ ఒక గుడ్ కాజ్, అంటే ఒక మన వరల్డ్ లేకపోతే ఇండియాని కాపాడటం, సిటిజన్స్ ని కాపాడటం, ఆ కాజ్ కూడా ఉంది.
హీరోయిన్ బాగుంది. ఇల్లీగల్ యాక్టివిటీస్ కోసం.
చాలా బాగా తీశారు.
Really good. His style is really
and overall గా మూవీలో మీకు బాగా నచ్చిన పాయింట్? నాకు last forty five minutes. Okay.
నాకు ఫస్ట్ హాఫ్ నచ్చింది, లాస్ట్ హాఫ్ కొంచెం రోత్ అనిపించింది.
అంటే ఫైటింగ్ నచ్చిన వాళ్ళకి సెకండ్ హాఫ్ నచ్చుతుంది, కథ కావాల్సి ఫస్ట్ హాఫ్ చూడండి.
యా, ఫస్ట్ హాఫ్ బాగుంది.
ఆబ్వియస్లీ రెడ్ బాత్ అసలు క్రేజీ ఉంది. It's too hot. Natural star Nani అయితే చాలా మంచిగా చేసేసాడు.
మీకు ఎలా అనిపించింది Nani acting?
Nani, I'm biggest fan of Nani.
Okay, climax ఎలా ఉంది?
క్లైమాక్స్ చాలా బాగుంది, అసలు ఎక్స్పెక్ట్ చేయరు ఫస్ట్.
అంటే naniని ఇంతవరకు మనం నేచురల్ స్టార్ అంటే ఒక లవబుల్ బాయ్ లా చూసాం. ఇప్పుడు కంప్లీట్ యాక్షన్ అండ్ బ్లడ్ బాత్ తో మూవీ నిండిపోయింది. సో కంపేరింగ్ టు ఇంతకు ముందు nani ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు ఈ nani అసలు వేరే లెవెల్, చెప్పలేము.
అంటే మీకు ఇలా నచ్చడా అలా నచ్చడా?
ఎలా అయినా నచ్చుతాడు బ్రో nani. ప్లీజ్ నేను వెళ్ళాలి.
ఎలా ఉందండి సినిమా?
చాలా చాలా ఎక్కువ వైలెన్స్ ఉంది. అండ్ అంటే nani గారు ఒక
అయిపోయిందా?
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మరి అంత వైలెన్స్. ఆయనే ఒక సైకో లాగా, ఏం- ఆ- అంటే మెయిన్ సైకో కాదు, ఆయనే సైకో అనేలాగా ఉంది.
అంటే ఎక్కడ మైనస్ ఉందంటే డైరెక్షన్ రైటింగ్ పరంగా ఎక్కడ మైనస్?
మైనస్ అంటే అది ఫస్ట్ అంటే ఇంటర్వెల్ ముందు కొంచెం బోర్ కొట్టింది చెప్పాలంటే. బట్ ఎప్పుడైతే ఆఫ్టర్ ఇంటర్వెల్
యా, మొత్తం హై, లైక్ ఎవ్రీ మర్డర్ కి అనొద్దు, స్పాయిల్ అయిపోతుంది కానీ టూ గుడ్ యాక్షన్ scenes కూడా.
మార్కో బాగుందా, ఇది బాగుందా యాక్షన్ విషయంలో?
టు బి వెరీ ఆనెస్ట్ ఇదే బాగుంది. మార్కో ఆర్టిఫిషియల్ అనిపించింది కొంచెం, but Hit three is like too too nice.
అంటే వన్ కి టూ కి త్రీ కి డిఫరెన్స్ అంటే ఏం చెప్పొచ్చు కమర్షియల్?
అంటే మనం వన్ కి టూ కి అంత వన్ కి టూ కి ట్విస్ట్ లనే ఉంటాయి, త్రీ కి పెద్ద ట్విస్ట్ ఏం లేదు, పెద్ద రివీల్ ఏం లేదు, but cinema goes on a flow. Yeah, it's good.
Cinema అందరూ చూడొచ్చు.
Yeah yeah పక్కా చూడొచ్చు. I mean పిల్లలకి మేబీ కొంతమంది సెన్సిటివ్ ఉన్న వాళ్ళు చూడొద్దేమో, బట్ యా చూడొచ్చు అందరు.
heroine the ఎంతసేపు ఉంది స్క్రీన్ మీద? హీరోయిన్ ఎంతసేపు ఉంది స్క్రీన్ మీద?
హీరోయిన్ కూడా కొంచెం ఇంపాక్ట్ఫుల్ రోలే, ఏదో పెట్టినట్టు పెట్టినట్టు కాదు కానీ మంచి రోలే తను.
nani గారి పర్ఫార్మెన్స్ ఎట్లా అనిపించింది?
nani యాజ్ యూజువల్ ఇచ్చేవారు.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు bike?
Four point two.
Message ఎందుకు ఇస్తారు బ్రో? మెసేజ్ ఏం లేదు, సినిమా బాగుంది చూడండి.
రేటింగ్ ఏంటి వైలెన్స్ ఎక్కువ అనిపిస్తుంది హిట్ వన్ హిట్ టూ తో పోలిస్తే? ఇన్వెస్టిగేషన్ ఏమైనా ఉందా దీంట్లో?
ఇన్వెస్టిగేషన్ ఉంది, వైలెన్స్ ఉంది.
ఓకే, సో ఫ్యామిలీ ఆడియన్స్ ఎంతవరకు అంటే ఇది ఇంత వైలెన్స్?
ఇప్పుడు క్యారెక్టర్ బట్టి బ్రో, అర్జున్ సర్కార్ క్యారెక్టర్ కాబట్టి అలా ఉంటుంది. ఇప్పుడు హిట్ వన్ హిట్ టూ లో క్యారెక్టర్స్ బట్టి అలా ఉంటది కాబట్టి అట్లా ఉంటది అంతే. వైలెన్స్ అండ్ ఇన్వెస్టిగేషన్ రెండు కలిపి ఉన్నది సినిమా. బాగుంది.
వైలెన్స్ లో మీకు ఇది నచ్చిందా, సలార్ నచ్చిందా?
సలారా అట్లా కంపేర్ చేయలేం బ్రో, రెండు రెండు సపరేట్.
మళ్ళీ
బాక్సింగ్ కూడా నేర్చుకున్నట్టున్నారు కొంచెం. బాక్సింగ్ ఫైట్స్ కూడా ఉన్నాయి కొన్ని. ఆ బాక్సింగ్ అటైర్ ఉంటది కదా, అటైర్ కూడా పెట్టుకున్నారు, కండలు కూడా పెంచారు, బాగుంది. అంటే ఇప్పుడు చిన్నపిల్లలు చూడకూడదు, చిన్నపిల్లలు చూడ ఫిక్స్ అది, చిన్నపిల్లలు చూడకూడదు.
ఇందులో వైలెన్స్ ఎక్కువ ఉంది, చిన్నపిల్లలు చూడకూడదు అంటున్నారు, మరి అంత దారుణంగా ఉందా?
పెద్దోళ్ళ కోసం చూడొచ్చు, పెద్దోళ్ళు చూడొచ్చు. అంటే మీరు మార్కో అంత పాయింట్ లెస్ గా లేదు, మార్కో పాయింట్ లెస్ గా ఉంటుంది కదా, కంప్లీట్ గా పాయింట్ ఉన్నది, ప్రతిదీ పాయింట్ ఉన్నది. అండ్ మనకి రాంగ్ గా అనిపించింది, కరెక్ట్ గానే అనిపిస్తుంది.
ఓకే, nani గారికి మంచి హిట్ అనుకోవచ్చా?
చాలా హిట్, చాలా పెద్ద హిట్ అవుతుంది నాకు తెలిసి. నార్త్ నార్త్ లో కూడా హిట్ అవుతుంది, ఎందుకంటే హిందీ హిందీ డైలాగ్స్ కూడా ఉన్నాయి.